ఈ నెల 19 నుంచి శ్రీశైలంలో జరగనున్న శివరాత్రి బ్రహ్మోత్సవాల కోసం అధికారులు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. నల్లమల అటవీ ప్రాంతం నుంచి పాదయాత్ర చేస్తూ దర్శనానికి వచ్చే భక్తుల కోసం మెడికల్ క్యాంపులు, అన్నదాన ఏర్పాట్లు చేపట్టారు. ఈ బ్రహ్మోత్సవాలు సాధారణ భక్తులకు పెద్దపీట వేస్తున్నట్లు చెబుతున్న నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియాతో మా ప్రతినిధి శ్యాం ముఖాముఖి.
నెల 19వ తేదీ నుంచి శ్రీశైలంలో శివరాత్రి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో దాదాపు 10 లక్షల మంది భక్తులు పాల్గొనే అవకాశం ఉందని చెప్పి అధికారులు భావిస్తున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు అనే విషయాలు మనతో మాట్లాడడానికి నంద్యాల కలెక్టర్ రాజకుమారి గణియా గారు ఉన్నారు. నమస్తే మేడం. శ్రీశైలం బ్రహ్మోత్సవాలు 19 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఎట్లాంటి అరేంజ్మెంట్స్ చేస్తున్నారు?
శ్రీశైలం మహాక్షేత్ర బ్రహ్మోత్సవాలు మనకి 19 ఫిబ్రవరి నుంచి మార్చి 1వ తారీఖు వరకు జరుగుతాయి. సుమారుగా 10 లక్షల మంది మనకి బ్రహ్మోత్సవాలకు వచ్చే అవకాశం ఉంది. ఏ చిన్న ఇబ్బంది పడకుండా వాళ్ళు శ్రీశైలం మహాక్షేత్రానికి చేరుకుని వాళ్ళ వెహికల్ని ప్రాపర్గా పార్కింగ్ చేసుకుని మన టెంపుల్కి ఉన్న రూమ్స్లో కావచ్చు, లేదు అంటే అక్కడ ఉన్న చౌల్ట్రీస్లో కావచ్చు, accommodation, proper drinking water, toilet facility, పరిసర ప్రాంతాలన్నీ కూడా శానిటేషన్ ప్రాపర్గా ఉండేటట్టు మన జిల్లా యంత్రాంగం నుంచి అలాగే దేవస్థానం అధికారుల ద్వారా కూడా మనం ఎన్ష్యూర్ చేస్తూ ఉన్నాం. అక్కడి నుంచి ముఖ్యంగా స్వామివారి అమ్మవార్ల దర్శనం వాళ్ళకి చక్కగా జరగాలి. సంతృప్తితో మళ్ళీ మన శ్రీశైల క్షేత్రం నుంచి తిరిగి వాళ్ళ ఇళ్ళకి జాగ్రత్తగా చేరుకునేంత వరకు కూడా కంప్లీట్గా మానిటర్ చేయడానికి జిల్లా యంత్రాంగం అంతా కూడా సిద్ధంగా ఉన్నాం.
ప్రధానంగా శివరాత్రి అంటే శ్రీశైలం అంటే కాలినడకన ఎక్కువ మంది భక్తులు వస్తారు. అది కూడా నల్లమల ఫారెస్ట్లో నడుచుకుంటూ వెళ్తారు. వీరి మీద ప్రత్యేక దృష్టి పెట్టారు. చాలా క్యాంపులు కూడా పెడుతున్నారు. వీళ్ళ కోసం ఎట్లాంటి అరేంజ్మెంట్స్?
మనకి చాలామంది భక్తులు, సుమారు 1.5 లక్షల నుంచి 2 లక్షల మంది భక్తులు, అందులో ముఖ్యంగా కర్ణాటక రాష్ట్రం నుంచి మన ఆత్మకూరు మండల్ వెంకటాపురం దగ్గర మొదలుపెట్టి అలాగే శ్రీశైలం కైలాస ద్వారం దగ్గర వాళ్ళు నడకత్రోవ ముగుస్తుంది. ఈ మొత్తం స్ట్రెచ్ చూస్తే మనకి 46 కిలోమీటర్లు నల్లమల టైగర్ రిజర్వ్ జోన్ నుంచే వాళ్ళు వెళ్ళాల్సి ఉంటుంది. మనందరికీ తెలుసు, ఇది ఏషియాలోనే బిగ్గెస్ట్ టైగర్ కోర్ ఏరియా ఇది. అందులో కూడా మనకి 87 టైగర్స్ ఉన్నాయి. అయినప్పటికీ కూడా భక్తులని దృష్టిలో పెట్టుకొని ఎన్నో సంవత్సరాల వాళ్ళ ఆచారాల్ని సంప్రదాయాల్ని గౌరవిస్తూ మనం ఈ 46 కిలోమీటర్ల స్ట్రెచ్లో కూడా భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎలో చేస్తూ ఉన్నాం. వీటిని 12 స్ట్రెచెస్గా మేము డివైడ్ చేసాము. ప్రతి పాయింట్ దగ్గర కూడా మనం వాళ్ళకి మంచినీళ్ళు వసతి కల్పిస్తున్నాం, టాయిలెట్స్. తర్వాత చాలామంది ఎన్జిఓస్ వాళ్ళు వచ్చి మనకి భక్తులందరికీ కూడా అల్పాహారము, భోజనం కూడా అందిస్తూ ఉన్నారు. కొంతమంది నైట్ ఎక్కువగా పెచ్చెరువులో స్టే చేస్తూ ఉంటారు. అక్కడ కూడా వాళ్ళకి నైట్ పడుకోవడానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తూ ఉన్నాం. మొత్తం 12 చోట్ల కూడా విత్ డాక్టర్స్ 24/7 ఉండేటట్టు టీమ్స్ని మనం 12 చోట్ల కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం.
మేడం, ప్రధానంగా ఈసారి క్యూ లైన్లు పొడవు పెంచాలని చెప్పి క్యూ కాంప్లెక్స్లో ఉన్న వాళ్ళకి వాటర్ కానీ మిల్క్ కానీ లేకపోతే స్నాక్స్ కానీ ఇట్లాంటివి ఇవ్వాలి. తర్వాత అక్కడికి వచ్చే భక్తులకి ఫ్రీగా లడ్లు కూడా ఇవ్వాలని చెప్పి ప్రతిపాదించారు. ఎంతవరకు కరెక్ట్?
వచ్చిన ప్రతి భక్తుడికి కూడా ఉచితంగా లడ్డూ ఇవ్వాలి ఈసారి. అలాగే మనకి 26న శివరాత్రి కాబట్టి 26 తర్వాత రోజు ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి రుసుము తీసుకోకుండా స్వామివారి అమ్మవార్ల దర్శనం కల్పించాలి. అలాగే క్యూ లైన్లో ఉండే భక్తులు చిన్నపిల్లలు కూడా ఉంటారు, పెద్దవాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళకి మిల్క్ అలాగే బిస్కెట్స్ అందించాలి. వాటితో పాటు మనం రెగ్యులర్గా పులిహోర, పొంగల్ ఇలాంటి ప్రసాదం అందిస్తూ ఉంటాం. క్యూ లైన్లో మంచినీళ్ళ సదుపాయం ఉంటుంది, టాయిలెట్స్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మనం దగ్గర దగ్గర 12,000 నుంచి 13,000 మందిని క్యూ లైన్లో అకామిడేట్ చేయొచ్చు. శివభక్తులకి మాత్రం మనం 19వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు స్పర్శ దర్శనం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఆ సమయంలో ప్రతి ఒక్కరూ కూడా స్వామివారిని స్పర్శ దర్శనం ద్వారా దర్శించుకోవచ్చు.
మేడం, ఎక్కువ వెహికల్స్ వస్తాయి, పార్కింగ్ ఏరియాలు కూడా మీరు చాలా దూరం పెడతారు, ఎందుకంటే ఇన్ని వెహికల్స్ అకామిడేట్ చేయడం కష్టం కాబట్టి. అక్కడ నుంచి మీరు శ్రీశైలం లోపలికి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది కొత్తగా ఈసారి తీసుకొస్తున్నారు, అది ఎట్లా ఉండబోతుంది?
మనం 12 చోట్ల మనం పార్కింగ్ ప్లేసెస్ పెట్టాం. అందులో మనకి APSRTC, Karnataka RTC and Telangana RTC నుంచి దగ్గర దగ్గర 2000 బస్సెస్ వచ్చే అవకాశం ఉంది. అవి కాకుండా రెగ్యులర్గా మూవ్ అవుతున్న వెహికల్స్ 5,000 వరకు ఉంటాయి. అంటే ఇన్ని వెహికల్స్ని మనం శ్రీశైల క్షేత్రంలో అకామిడేట్ చేయాలి. మనం ఎక్కడెక్కడ పార్కింగ్ ప్లేసెస్ ఉంటే అక్కడ నుంచి మనము చిన్న మినీ బస్సెస్ ద్వారా వాళ్ళందరికీ కూడా షటిల్ బస్సెస్ పెట్టి వాళ్ళు ఎక్కడ స్టే చేస్తున్నారు అక్కడికి స్వామివారి దర్శనం చేసుకొని టెంపుల్ వరకు కూడా మనం ఈసారి ఫెసిలిటేట్ చేస్తూ ఉన్నాం.
మేడం, ఈ టోల్ గేట్స్ ఉన్నాయి, శ్రీశైలంకి ఎవరు వచ్చినా కూడా టోల్ కట్టాలి. ఫస్ట్ మన ఆత్మకూరు దగ్గర కానీ లేకపోతే శ్రీశైలం ఎంట్రన్స్లో కానీ ఈ టోల్ కూడా తీసేసే ఆలోచన ఉన్నట్లుగా చెప్తున్నారు.
మనకి శ్రీశైలంకి వచ్చినప్పుడు శిఖరం దగ్గర ఒకటి ఉంటుంది, అలాగే దోర్నాల దగ్గర కూడా ఉంటుంది. హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళకి కూడా ఒక టోల్ గేట్ ఉంటుంది. సో ఫారెస్ట్ వాళ్ళవి మనకి 3 టోల్ గేట్స్ ఉన్నాయి, టెంపుల్ వాళ్ళవి 2 టోల్ గేట్స్ ఉన్నాయి. టెంపుల్ అథారిటీస్ ఆల్రెడీ మినిస్టర్ గారి నోటీస్లో పెట్టి టోల్ వసూలు చేయకుండా వాళ్ళు డెసిషన్ ఆల్రెడీ ఇచ్చారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి మాత్రం ఈ 4 టోల్ గేట్స్ శివరాత్రి ముందు 2 రోజులు, శివరాత్రి తర్వాత 2 రోజులు, అంటే దగ్గర దగ్గర 4 నుంచి 5 రోజులు ఎటువంటి టోల్ వసూలు చేయకుండా అన్ని వెహికల్స్ మూవ్ అవ్వడానికి మేము చీఫ్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ వారికి ఇష్యూ ఎస్కలేట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అక్కడ టోల్ గురించి ఆపేరు అంటే ఖచ్చితంగా ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ఇన్ని వేల వెహికల్స్ని శ్రీశైల క్షేత్రంలో అకామిడేట్ చేయడం కష్టం అవుతుంది. ఫ్రీ మూవ్మెంట్ ఉంటేనే మనకి ఇష్యూ ఉండదు.
మేడం, శివరాత్రి రోజు అర్లీ మార్నింగ్ పాతాళ గంగలో ఎక్కువగా భక్తులు స్నానం చేస్తుంటారు. పాతాళ గంగలో కూడా మీరు అరేంజ్మెంట్స్ చేస్తున్నారు, అక్కడ ఎట్లాంటి అరేంజ్మెంట్స్?
పాతాళగంగా దగ్గరకు వచ్చినప్పటికీ జస్ట్ 3 ఫీట్ వాటర్, అంటే ఏ భక్తులు కూడా చిన్న ఇబ్బంది పడకూడదు. గ్రిల్స్ పెట్టాము. ఆ బాతింగ్ ఘాట్ దగ్గరే వాళ్ళు స్నానం చేయాలి. లేడీస్కి డ్రెస్ చేంజింగ్ రూమ్స్ సెపరేట్గా మనం పెట్టడం జరిగింది.
ఏ చిన్న అవాంఛనీయ సంఘటన జరగకూడదు. బట్ ఎవరైనా చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు అలాంటి వాళ్ళు కూడా ఈ బాతింగ్ చేయడానికి వెళ్తారు కాబట్టి స్విమ్మర్స్ని 112 స్విమ్మర్స్ని మన షిఫ్ట్కి 112 అలా 3 షిఫ్ట్స్లో ఉంటారు వాళ్ళు. అలా కూడా మనం ఆల్రెడీ ఆర్డర్స్ కూడా ఇచ్చేసాము.
ధన్యవాదాలు మేడం. ఇది నంద్యాల కలెక్టర్ రాజకుమారి గణియా గారు చెప్తాను. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, Nandyal.